Good morning sir.
Good morning everyone. Welcome to our college. I am Sunta.
May come in sir?
Silence. I am Sunteswararao. I will teach English.
Oh my God.
First day, first class, late. Get in.
First డేనే గాలి పీకేసాడే. ఇంట్రెస్టింగ్ మ్యాటర్లో ఉంది, బాగా స్టడీ చేయాలి.
Okay, introduce yourselves.
Myself Komali sir.
This is Roja sir. I'm Neeraja sir.
My name is Devi sir.
Sorry for the late, I'm Vicky.
A
No, sit. I know you from five years.
ఇదిరా breaking news అంటే.
Hmm. Okay students, see you tomorrow. Bye.
Hi, I'm Potraj and the most senior student in this campus.
వీడికి పోతురాజు కన్నా ఫుక్కురాజు అని పెట్టాల్సింది, వెరైటీగా ఉంటుంది కదా. హాయ్, నా పేరు అత్తిబత్తుల పరందాములు, కానీ అందరూ నన్ను అబద్ధాలు అంటుంటారు.
మాకు మాత్రం నిజాలే చెప్పే.
నా పేరు మల్లేష్. నల్లగా ఉంటాననే అందరూ ముద్దుగా నల్లేష్ అంటారు.
I'm Poturaju. అందరూ నన్ను షార్ట్గా పొరా అంటారు. అదిగదిగో ఆ బ్లాక్ నేను పే చేసిన ఫీజులతోనే కట్టారు. ఇప్పటికే ఆ బ్లాక్ నుంచి మూడు బ్యాచ్లు పాస్ అవుట్ అయ్యాయి, నేను మాత్రం పోలేదు.
ఒకే క్లాస్లో ఒకే బెంచ్ మీద కూర్చొని అవే పాఠాలు వింటూ గత ఐదు సంవత్సరాలుగా కాలం గడిపేస్తున్నాను. ఇది ఈ కాలేజ్కి నాకున్న అటాచ్మెంట్.
తీసుకోరా.
సారీ, నాకు సిగరెట్ అలవాట్లేదు.
మేం పుడుతూ పుడుతూ ఏం నోట్లో సిగరెట్ పెట్టుకొని పుట్టామా ఏంటి?
ఏదో కాలేజీలో ఫ్రెండ్స్తో సరదాగా అంతే.
ఏంట్రాయుడు
రెండు పఫ్ఫులు మామా.
నాకు మాత్రం హ్యాబిట్స్ లేవు.
మనోడు సినిమా కన్నా ఇంటర్వెల్లో వచ్చే ముఖేష్ అడిగి బాగా కనెక్ట్ అయిపోయాడు రా.
వీడొకడు.
అబ్బా, ఎంత పెద్ద బిల్డింగో, ఎక్కడున్నాడో ఏమో ఈడు. బాబా, ఆ పోతురాజు ఏడున్నాడు?
పోతురాజా మాకు తెలియదండి.
బాబు, మా పోతురాజుని అప్పటి నుండి చూస్తా ఉండా, కనబడలేదు. ఎక్కడున్నాడో కాస్త చెప్పండి బాబు.
పోతురాజ్.
ఆహా, ఇలా భాష ఏందో ఏందో ఈ ప్రపంచకం. మా పోతురాజే అనుకున్నాను కానీ అలాంటి వాళ్ళు ఇక్కడ చాలా మందే ఉన్నారు.
ఎవరు కావాలండి మీకు?
అబ్బా, ఒక్కడు దొరికాడు. మా పోతురాజండి. ఐదో సంవత్సరం పరీక్షలు మొన్ననే రాశాడు.
ఐదో సంవత్సరమా?
కనిపించిన అందరిని అడిగాను, ఒక్కడు కూడా సమాధానం చెప్పలేదు.
పోతురాజు పోరానా?
వాణ్ణి అలా పిలుస్తారా ఇక్కడ? వేదవన్నారా వేదవా.
వాడిని నిజంగానే ఎదవండి బాబు. కొంపదీసి వాడికి మీరేమైనా అప్పించారేంటి? నేను ఈ కాలేజీలో రెండు సంవత్సరాలుగా కెమిస్ట్రీ టీచ్ చేస్తున్నాను. కానీ వాడు మాత్రము ఐదేళ్ళ నుండి ఫెయిల్ అవడము, సప్లిమెంట్ రాయడం, ఇదే పని అయిపోయింది యాదవకి. Waste fellow. అన్నట్టు వాడితో మీకు పనేంటి?
మీ క్లాస్మేట్ పోతురాజు కన్నతండ్రి నేనే బాబు.
ఒరే, వాడి మ్యాటర్ మొత్తం వాళ్ళ నాన్నకి చెప్పేశారా? ఏమవుతుందో ఏమో.
అవును సార్.
సరే అండి, నా క్లాస్ టైం అవుతుంది, నేను వెళ్తాను. ఈరోజు ఆ పోతురాజు గారు ఫినిష్.
ఇంత దూరం ఎందుకు వచ్చావు నాన్న? అసలే నీకు ఒంట్లో బాగుండలేదు. ఒక ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా.
అలా వచ్చే ఇన్నాళ్ళు మమ్మల్ని సంతోషంగా బతకనిచ్చావు, కానీ ఇప్పుడు నిజం తెలిసి ఎలా బతకాలో కూడా తెలియటం లేదురా. ఇదిగో నీకిష్టమని మీ అమ్మ లడ్డూలు చేసి పంపింది, బాగా తిను. నేనేమో రెక్కలు ముక్కలు చేసుకొని డబ్బులు పంపిస్తా, ఆ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆకతాయిగా తిరుగుతుండు. నిజం తెలిసినందుకు బాధగా లేదురా. అబద్ధం చెప్పి మమ్మల్ని మోసం చేశావు చూడు, తట్టుకోలేకున్నాన్రా.
మామా లాస్ట్ మూమెంట్స్ స్వీట్గా ఉండాలి, let's enjoy రా.
ఈ రోజు మన రూమ్లో బాగా ఎంజాయ్ చేయాలరా.
రే మామా, ఈ రోజు పార్టీ నాదిరా. బీర్లు ఏర్లై పొంగాల.
ఓ యాహూ!
నేను దొరకకుండా పారిపోయాను అనుకో. అలా అయిందిరా అక్కడ.
రే మామా, ఆరెంజ్ టీ షర్ట్ పిల్ల నాదిరా.
ఆ బ్లూ జీన్స్ పిల్ల నాది మామా.
అరే ఆ రెండు వేసుకున్నది ఒకే పిల్ల కదరా, కొంపదీసి ఇద్దరు షేర్ చేసుకుంటారా ఏందే?
ఏంట్రా ఈడు?
ఒరే పోతురాజు, ఇప్పుడు అర్థమైందిరా, ఐదేళ్ళుగా ఈ కాలేజీలో ఎందుకుంటున్నావా?
మెంటల్.
వాళ్ళంటే ఎప్పుడు అమ్మాయిలను చూడనట్టు అలా చూస్తున్నారు.
సూపర్ మామా.
వాళ్ళు వింటర్ డాగ్స్, వాళ్ళతో మనకి పనేంటి? క్లాస్కి వెళ్దాం పద.